జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు సింహరాశి వారికి ఈ భాద్రపద మాసంలో ఆయా గ్రహాల యొక్క సంచారం వల్ల కలిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం భాద్రపద మాసంలో సింహరాశిలోనే బుధ సంచారం నడుస్తుంది. పౌర్ణిమ తర్వాత బుధుడు ద్వితీయ స్థానంలోకి ఉచ్చస్థితిలోకి వెళ్తాడు. ద్వితీయ స్థానంలో కేతు సంచారం నడుస్తూ ఉంది. రవితో పాటుగా సింహాధిపతి రవి కేతు యొక్క సంచారం పౌర్ణిమ వరకు దాదాపుగా ద్వితీయ స్థానం ధనస్థానంలోనే నడుస్తూ ఉంటుంది. తర్వాత సింహరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శుక్ర సంచారము, తర్వాత సప్తమ స్థానంలో శని సంచారము, అష్టమ స్థానంలో రాహు సంచారము, తర్వాత తొమ్మిది పదవ స్థానంలో గురు సంచారము, తర్వాత పదకొండవ స్థానంలో కుజ సంచారము. ఈ నెలంతా కూడా దాదాపుగా సింహరాశి వారికి గ్రహస్థితి ఉంటుంది. దీని ప్రకారంగా సింహరాశి వాళ్లకు ఈ యొక్క గ్రహస్థితి వల్ల ముఖ్యంగా సింహరాశికి అధిపతి అయినటువంటి రవి ద్వితీయ స్థానంలో కేతుతో ఉండడం వల్ల కొంచెం పితృ సంబంధమైనటువంటి ఇంకా జ్ఞాతి సంబంధ అంటే పాలివాళ్లకు సంబంధమైనటువంటి విషయాల లోపల ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అధికారికంగా ఉన్నటువంటి ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తమ వ్యవహారాలన్నీ కూడా అంత సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోలేకపోతారు ఈ రవి కేతుతో కూడా ఉండడం వల్ల. అంటే అనుకున్నటువంటి తమ మిత్రులుగా అనుకున్నటువంటి వాళ్ళే, తమకు సహకారం చేస్తారు అనుకున్నటువంటి వాళ్ళే తమ సబార్డినేట్సే తమకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది సింహరాశి వాళ్ళకి. సబార్డినేట్స్తోని ముఖ్యంగా కలెక్టర్ లాంటి అంటే అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఏవైతే రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తమ యొక్క సబార్డినేట్స్ విషయం లోపల చాలా ఆచితూచి వ్యవహరించాలి. వాళ్ళకు పనులు అప్పగించడం లోపల జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే కేతువు ద్వితీయ స్థానంలో ఆకస్మికమైనటువంటి ధన నష్టాలు కలిగిస్తాడు, ఊహించినటువంటి ధన నష్టాలు కలిగిస్తాడు కాబట్టి ధన వ్యయాలు కలిగిస్తాడు, ధన నష్టాలు కలిగిస్తాడు. కాబట్టి ఆ సింహరాశి వాళ్ళు మిత్రుల పట్ల ముఖ్యంగా కార్యాలయాలలో ఉన్నటువంటి తమ సబార్డినేట్స్ పట్ల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయము ఈ భాద్రపద మాసం అంతా కూడా. ఇకపోతే తృతీయంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా ఇబ్బంది కలిగించేటువంటి వాడే సింహరాశి వాళ్లకు. అంటే నైసర్గికమైనటువంటి శత్రుత్వం వల్ల, రవికి శుక్రునికి ఉన్నటువంటి నైసర్గిక శత్రుత్వం వల్ల ముఖ్యంగా స్త్రీ మూలకమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, భార్యా మూలకమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, వివాహ సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా అనుకూలించేటువంటి పరిస్థితి ఈ భాద్రపద మాసంలో ఉండదు ఈ సింహరాశి వాళ్ళకి. తర్వాత భార్యాభర్తల మధ్య కూడా కొంచెం అన్యోన్యత దూరం కావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది ఈ భాద్రపద మాసం అంతా కూడా సింహరాశి వారికి. ఇంకోటి ప్రత్యేకంగా ఆరోగ్య విషయంలో కూడా, ముఖ్యంగా భార్య సంబంధించినటువంటి ఆరోగ్య విషయం లోపల, తర్వాత సోదరి సోదర మూలకమైనటువంటి వ్యక్తుల ఆరోగ్య విషయం లోపల చాలా జాగ్రత్తలు పాటించాలి. ధన వ్యయానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవాల్సి వస్తుంది ఆరోగ్య విషయాల లోపల సోదరి సోదర మూలకంగా, భార్య మూలకంగా. ఇకపోతే ఏడవ స్థానంలో ఉన్నటువంటి శని సంచారం కూడా, ఏడవ స్థానం కలత్ర స్థానం కాబట్టి శనికి రవికి ఉన్నటువంటి నైసర్గిక శత్రుత్వం వల్ల కూడా ఇక్కడ కూడా దాంపత్య జీవితం లోపల భార్యాభర్తల మధ్య అంతగా పొసగేటువంటి సమయం కాదు. మాట మాట పెరగడానికి అవకాశం ఉంటుంది. ఏమంటారు, వృద్ధిలో తూకిత్త అంటే తూకిత్త అనేటువంటి అభిప్రాయం అవ అవకాశం ఉంటుంది. కాబట్టి సంయమనంతో మౌనైన కలహం నాస్తిగా ఈ సింహరాశి వాళ్ళు భార్య విషయం లోపల కానీ భర్త విషయం లోపల కానీ మౌనంగా కాలాన్ని గడిపేటువంటి ప్రయత్నం చేస్తే బాగా ఉంటుంది ఈ శని ఏడవ స్థానంలో సంచారం వల్ల. అదేవిధంగా అష్టమ స్థానంలో రాహు సంచారం, అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారము వల్ల కూడా మానసికమైనటువంటి శారీరకమైనటువంటి ఆందోళన ఎక్కువగా అవుతుంది ఈ సింహరాశి వాళ్ళకి. రాహువు మానసిక శారీరక ఇబ్బందిని కలిగిస్తాడు. తర్వాత చంద్రుడు కూడా మానసికమైనటువంటి ఆందోళన ఎక్కువ కలిగిస్తాడు. ముఖ్యంగా భయ ఆందోళన కలిగిస్తాడు. అంటే వ్యవహార విషయం లోపల ఏమవుతుందో, లాభం లాభం కలుగుతుందా లేదా, జయం కలుగుతుందా లేదా, అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుందా లేనటువంటి ఆందోళన ఎక్కువగా కలిగిస్తాడు చంద్రుడు, రాహువు ఈ సింహరాశి వారికి. తర్వాత ఈ సింహరాశి వాళ్ళకి పదవ స్థానంలో గురు సంచారం వల్ల, అయితే గురువు యొక్క దృష్టి సింహరాశి మీద లేకపోవడం వల్ల కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. గురువు వృత్తిపరమైనటువంటి విషయాల లోపల రవికి కొంత సహకరించినా కానీ, ప్రమోషన్స్ విషయం లోపల కానీ, తర్వాత ఇంకేదైనా వ్యాపార రంగంలో ఉన్నటువంటి పెట్టుబడి పెట్టడంలో కానీ, ముఖ్యంగా స్టాక్ మార్కెట్ విషయంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అటువంటి రంగంలో వీళ్ళు ఎటువంటి సాహసమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా స్టేటస్ కో మెయింటైన్ చేసే పరిస్థితి పరిస్థితి ఉంటే బాగుంటుంది అని సూచన చేయడం జరుగుతుంది. ఎందుకంటే దశమ స్థానంలో గురువు ముఖ్యంగా ఈ స్టాక్ ఎక్స్చేంజ్ సంబంధించినటువంటి వాళ్లకు బాగా ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత వృత్తి సంబంధంగా ఉపాధ్యాయ రంగంలో, తర్వాత ఏదైనా ప్రొఫెసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, విద్యారంగంలో, గురు రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అంటే ఈ నెల భాద్రపద మాసం సింహరాశి వాళ్ళకి అంత అనుకూలమైన పరిస్థితి లేదు. ఈ సంవత్సరం అంతా కూడా అదే విధంగా ఉంటుంది కాబట్టి అది సంవత్సరం చెప్పడం కూడా అదే. ఏంటంటే గురు సంచారం దాదాపు ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలోనే సంచారం ఉంటుంది కాబట్టి దాదాపుగా ఈ సంవత్సరం అంతా కూడా సింహరాశి వాళ్ళకి గురువు వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. కాబట్టి గురువు అనుకూలత పొందడానికి, గురువును ఆ యొక్క అనుగ్రహం పొందడానికి గురు స్తోత్రాన్ని పారాయణం చేయడము. రెండవది ఆ బ్రహ్మాండ పురాణ అంతర్గతమైనటువంటి ఒక నవగ్రహ పీడా హర స్తోత్రము చేయాల్సి ఉంటుంది సింహరాశి వాళ్ళు. ఎందుకంటే దాదాపుగా అన్ని గ్రహాలు కూడా తొంభై శాతం వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి స్థితిలోనే ఉన్నాయి. ఒక రవి తప్ప, రవి బుధులు తప్ప మిగతా ఏడు గ్రహాలు కూడా వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి బ్రహ్మాండ అంతర్గత పురాణాంతర్గత స్తోత్రం ఒకటి ఉంది, నవగ్రహ పీడాహర స్తోత్రం అని. ఆ స్తోత్ర పారాయణం చేసినట్టయితే ఈ సింహరాశి వాళ్ళకి అటువంటి ఆరోగ్య సంబంధంగా కానీ, కళత్ర సంబంధంగా కానీ, పుత్ర సంబంధంగా కానీ, మిత్ర సంబంధంగా కానీ ప్రతికూలతల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఇక కుజుడు లాభస్థానంలో ఉండడం వల్ల, లాభస్థానం అయినా కానీ అది కుజునికి ఉన్నటువంటి శత్రుక్షేత్రం వల్ల అది వ్యవహార విషయాల లోపల ఏది కూడా కొంచెం లాభం అనిపించినా కానీ చేతికి అందడం మాత్రం అపనమ్మకంగానే ఉంటుంది ఈ మాసం అంతా కూడా. వ్యవహార అనుకూలతలు అనిపిస్తాయి కానీ ముఖ్యంగా వ్యవసాయ రంగంలో, తర్వాత రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ కుజుడి వల్ల లాభాలు అనిపిస్తాయి కానీ చేతికి అందేటువంటి అవకాశం మాత్రం చాలా తక్కువగా ఉంటుంది కుజుని వల్ల. తర్వాత ఇక ఓవరాల్గా చూసుకుంటే అమావాస్య వరకు ఈ చతుర్గ్రహ కూటమి ధనస్థానంలో సింహరాశి వాళ్ళకి ఏర్పడడం వల్ల, అంటే బుధుడు, రవి, కేతువు, తర్వాత చంద్రుడు ఈ అమావాస్య వరకు చతుర్గ్రహ కూటమి ఉంటుంది కాబట్టి పౌర్ణమి తర్వాత పదిహేను రోజులు ఏవైతే ఉత్తరార్ధం ఉంటుందో ఆ పదిహేను రోజులు వీళ్ళు తప్పకుండా ఆదిత్య హృదయ పారాయణం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయం లోపల కానీ, వ్యవహార విషయం లోపల కానీ, విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా కానీ, ఇంకా ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు, విదేశీ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, విదేశీ విద్య కోసం ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుకూలమైనటువంటి పరిస్థితిని కలగచేయవు. కాబట్టి ఈ అనుకూలత కొంచెం ఏర్పడాలంటే, వ్యతిరేకత తొలగిపోవాలంటే వీళ్ళు ఖచ్చితంగా ఆదిత్య హృదయ పారాయణం చేస్తే బాగా ఉంటుందని సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.